హాయ్ అండి, Herbalife nutrition dino shakes అయితే వచ్చేసాయి. ఈ రోజు ఈవినింగ్ పిల్లలు ఇద్దరు స్కూల్ నుంచి రాగానే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఈ డైనో షేక్స్ ని ఎవరికి ఇవ్వనివ్వరు తెలుసా అండి మా పిల్లలు. ఇదొక్కటి తీసుకెళ్ళిపోయి మొత్తం అయితే దాసేసుకుంటా ఉంటారు. బాగా ఇష్టం, బాగా తీసుకుంటారు. బాబుకి థర్డ్ ఇయర్ నుంచి, పాపకి ఫోర్త్ ఇయర్ నుంచి ఉండంగానే నేనైతే ఇవ్వడం స్టార్ట్ చేశాను. అంతకు మునుపు మనకి రెగ్యులర్ గా మార్కెట్ లో దొరుకుతాయి కదండి మిల్క్ పౌడర్స్, అవి ఉపయోగించేదాన్ని అనమాట. వెల్నెస్ ఎడ్యుకేషన్ క్లాసెస్ లో నేను ఈ డైనో షేక్ గురించి తెలుసుకుని నేను ఫస్ట్ మా పాపకి స్టార్ట్ చేశాను, ఆ తర్వాత మా బాబుకి స్టార్ట్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే ఇద్దరు ఇష్టంగా పాలల్లో కలుపుకుని తీసుకుంటూ ఉంటారు. ఒక్కోసారి అయితే నాకు తెలియకుండా స్కూల్కి కూడా పట్టుకెళ్ళిపోతారు, తింటారు, ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా పెడతారట. ఇంటి దగ్గరేమో నేను ఏ ట్రైనింగ్లో అన్నా మీటింగుల్లో అన్నా ఉన్నాను అనుకోండి, అప్పుడు కూడా అంతే, ఓ దగ్గర కూర్చుని చక్కగా భోంచేసేస్తారు అనమాట. నేను నోటీస్ చేసింది ఏంటంటే వాళ్ళు యాక్టివ్గా ఉండడం, ఫిజికల్లీ వాళ్ళు యాక్టివ్గా ఉండడం, బాగా ఆడుకోవడం, బాగా ఫుడ్ అది తీసుకోగలగడం, ఆకలి ఎక్కువగా అనిపించడం, ఇవన్నీ నోటీస్ చేశాను. అండ్ అదే విధంగా మా పాపకి అంటే మేము బాగా ఎక్కువగా బిస్కెట్స్, చాక్లెట్స్, మా పాప ఇడ్లీ ముక్క తినాలి అంటే కూడా మేము బండి మీద తిప్పుతా చాలాసేపు కష్టపడి పెట్టేవాళ్ళం అనమాట. అలాంటి పాప ఇడ్లీ తినకపోతేనేమి, అన్నం తినకపోతేనేమి, కనీసం బిస్కెట్స్ అయినా తింటుంది కదా అనేసి అన్నట్లుగా మేము ఏ ఫుడ్ అంటే ఆ food, processed food, junk food ఇచ్చేసేవాళ్ళము. ఆ కారణంగా దానికి హెల్త్ బాగా ఇబ్బంది అయింది. ఆ ప్రాసెస్ లో ఏంటంటే మేము మెడిసిన్ వాడాము. మెడిసిన్ తర్వాత హోమియోకి వెళ్ళాము. హోమియోకి వెళ్ళాక కొంచెం పర్వాలేదు. కానీ ఎప్పుడైతే మేము ఈ nutrition dino shake and yellow plus కూడా ఇచ్చానండి నేను పాపకి. సో ఈ రెండు ఇచ్చిన ప్రాసెస్ లో మా పాపకి ప్రజెంట్ అయితే ఎటువంటి హెల్త్ కంప్లైంట్ లేదు. చాలా హ్యాపీ మార్నింగ్ ని తను ఫీల్ అవుతుంది. నాకు డైనోషేక్ నా పాప విషయంలో అంత బాగా హెల్ప్ అయింది. వెంటనే తనలో ఎప్పుడైతే చేంజ్ చూసానో వెంటనే మా బాబుకు కూడా స్టార్ట్ చేసేసాను. వాళ్ళకి స్నాక్స్ అంటే ఫ్రూట్స్, హెల్తీ స్నాక్స్ ఉంటాయి తప్పించి పొరపాటును కూడా జంక్ అండ్ ప్రాసెస్డ్ ఫుడ్ ఉండదు. అండ్ then వాళ్ళు ఈ ప్యాటర్న్ లో మేము ఎప్పుడైతే మార్చుకున్నామో, సో పిల్లల్లో ఇమ్యూనిటీ బూస్టప్ అవడం, మాలో ఇమ్యూనిటీ బూస్టప్, ఇవన్నీ కూడా మేము నోటీస్ చేసాము. సో అందుకే నేను నాకు న్యూట్రిషన్ అంటే ప్రాణం, న్యూట్రిషన్ కంటే కూడా వెల్నెస్ ఎడ్యుకేషన్ అంటే మరింత ప్రాణం అండి. అక్కడ నేర్చుకున్న దాన్ని నేను ఇక్కడ ఇంప్లిమెంట్ చేయబట్టే నేను ఇవాళ మీ ముందర ఇలాగా మాట్లాడగలుగుతున్నాను అనమాట. వెల్నెస్ ఎడ్యుకేషన్ తో మాత్రమే లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది సాధ్యపడతాయి. మన లైఫ్ స్టైల్లో చేసుకునే చిన్న స్వాప్స్ మన లైఫ్ కి చాలా పెద్ద గిఫ్ట్ ని ఇస్తాయి అనమాట. సో మీరు కూడా వాటిని ఆస్వాదించాలి అంటే డెఫినెట్ గా Herbalife nutrition తో పాటుగా వెల్నెస్ ఎడ్యుకేషన్ సెషన్స్ ని కూడా ఇన్వాల్వ్ చేసుకోవడానికి మీ లైఫ్ అండ్ లైఫ్ స్టైల్లో రెడీగా ఉండి స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేశారంటే వీటిల్ని మీ పిల్లలకి ఎలా ఇవ్వాలి, అదే విధంగా Weightloss అవ్వాలి అంటే మీరు ఎలా ప్రోగ్రామ్ ని పర్సనలైజ్ చేసుకోవాలి, ఇవన్నీ వివరాలు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయటం ఉంటుందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే మొబైల్ తీసుకోండి. పిల్లల ఆరోగ్యం మన ఆరోగ్యం కంటే మనకి ఎక్కువైంది ఏముంది, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ఇప్పుడే మొబైల్ అందుకుని స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేసేసి, సో మీరు ఉన్న బరువు కంటే ఎక్కువ బరువుని కలిగి ఉన్నారా, డెఫినెట్ గా మీ ప్రోగ్రామ్ ని డిజైన్ చేసుకోండి. లైఫ్ స్టైల్ డిస్ఫంక్షన్స్ తో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా, సో దానికి సెపరేట్ గా మీ ప్రోగ్రామ్ ని డిజైన్ చేసుకోవచ్చు. అలాగే మీరు WeightManagement కోసం చూస్తున్నారా, హ్యాపీగా WeightManagement programme తీసుకోవచ్చు. బరువు పెరగడానికి చూస్తున్నారా, హ్యాపీగా బరువు పెరిగే ప్రోగ్రామ్ ని తీసుకోవచ్చు. అండ్ మీకు టార్గెటెడ్ గా మీ personal health and well being wise మీకు ప్రోగ్రామ్ నీడ్ ఉందా, లైక్ డైజెస్టివ్ హెల్త్ వైజ్ కానివ్వండి, హార్ట్ హెల్త్ వైజ్ కానివ్వండి, స్కిన్ కేర్ వైజ్ కానివ్వండి, అలాగే bone and joint health wise కానివ్వండి, ఉమెన్ హెల్త్ వైజ్ కానివ్వండి, మెన్ హెల్త్ వైజ్ కానివ్వండి, ఇవి టార్గెటెడ్ వైజ్ గా మా దగ్గర పర్సనల్ కేర్ తో మీకు పర్సనలైజ్ చేసి ప్రోగ్రామ్ ఇవ్వబడుతుంది. సో మీకు ఎటువంటి ప్రోగ్రామ్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ చేశారు అంటే మీ ఐడిలో మీరు ప్రోగ్రామ్ ని ఆర్డర్ చేసుకోవడం కారణంగా మీకు 30 days money back guarantee కూడా ఉంటుందన్నమాట. ఐడి ఆర్డర్ చేసుకునే విధానం అయితే నేను దీనికి ముందర చేసినటువంటి వీడియోలో క్లియర్ గా చెప్పాను. ఐడికి ఎటువంటి అమౌంట్ ని కూడా చెల్లించిన అవసరం లేదు. మీరు ప్రిఫర్ కస్టమర్ ఐడి లేదా అసోసియేట్ ఐడిని పొందవచ్చు. యాప్ వస్తుంది మీకు, యాప్ ని లాగిన్ అయ్యేసి మీకు పర్సనలైజ్ చేసి ఇచ్చినటువంటి ప్రోగ్రామ్ ని అందులో ఆర్డర్ చేసేసుకుని క్రెడిట్ కార్డ్ లేదా డెబిట్ కార్డ్ ద్వారా మీరు ప్రోగ్రామ్ ఆర్డర్ పెట్టుకున్నారంటే మీ ఇంటికే డోర్ డెలివరీ వచ్చేస్తుంది అనమాట. సో ఇంత చక్కగా ఈజీగా మనమైతే డోర్ స్టెప్ కి మన ప్రోగ్రామ్ ని తీసుకొచ్చుకోవచ్చు. కాబట్టి నేను అలాగే తీసుకొచ్చుకుంటున్నాను, మీకు అదే చెప్తున్నాను. అండ్ మీకు ఐడికి మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, ఎటువంటి అమౌంట్ చెల్లించిన అవసరం లేదు. దీన్ని బాగా రిమైండ్ చేసుకోండి. మీ మొబైల్లో యాప్ ఇన్స్టాల్ చేసుకుని లాగిన్ అయ్యి ఆర్డర్ చేసుకోవడమేనండి Herbalife nutrition app. So ఆ వివరాలన్నీ కూడా నేను మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కి కాంటాక్ట్ చేయండి.